గత ఏడాదిన్నరగా ప్రజలలో ఆవేదన నేడు కోటి సంతకాల ద్వారా బయటపడుతుందని నెల్లూరు వైసీపీ నగర ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి అన్నారు శనివారం నెల్లూరు నగరం పదహారో డివిజన్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో రెండు వేల సంతకాలు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని సంతకాలు చేస్తున్నారన్నారు పదహారో డివిజన్లో ప్రతి కార్యకర్తకు వైఎస్ రెడ్డి వైఎస్ రెడ్డి అంటే ఎంతో ఆదరణ ఉందని అన్నారు అందరం కృషి చేసి జగన్ ను మళ్లీ సీఎంను చేసుకోవాలన్నారు వైఎస్ జగన్ మహోన్నత ఆశయంతో మెడికల్ కళాశాలలు తీసుకువస్తే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు పరం చేయడానికి కుట్రలు చేస్తుందని వైసీపీ నాయకులు సగిలి జయరాం రెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పాల్గొన్నారు ರಾಕಿಲಿರ ರಾಕಿ ರೂವ ಮೆಡಿಕಲ್ ಕಾಲೇಜ सतक में रेपटी पैदावाड़ी भविष्य तू नेतक में रेपटी पेदवाड़ी भरो ರೇಪಿ ಪೇದ ಆರೋಗ್ಯ ಸಂತಕ ಮೇ ರೇ ಪಿದ ಪಿಲ್ ಭಷತ್ತು ಕದಿಲಿರ ಕದಿಲಿರೋ ಯುವತ ಮೆಡಿಕಲ್ ಕಾಲೇಜ ಲ ಕೈ ಕದಿಲಿರೋ ಯುವತ చేయి కలపరా కలపరా ఏ కలమే సిరా చుక్కతో చేయి కలపరా జగనన్న తో అడుగే చేయి కలపరా గర్జన ఒకటిన్నర సంవత్సరంగా ప్రజలు అనేక విధాలుగా మోసగించబడ్డం కానీ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి అబద్దాలను నెరవేర్చక ప్రజల కడుపులో మంట ఈరోజు గుండెల్లో ఆవేదన ఈరోజు ఈ కోట సంస్కార ఉద్యమం ద్వారా బయటపెడతాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి విద్య వైద్యం సంక్షేమం వ్యవసాయం వీటన్నింటిలో కూడా తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి రిఫార్మ్స్ అన్నింటినీ కూడా ఈరోజు ఎక్కడికక్కడే వదిలేసినారు మీరు ఒక్క విషయం చూడండి నాడు నేడు అన్నది భారతదేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేసినటువంటి ఒక కార్యక్రమం అన్ని గవర్నమెంట్ స్కూల్స్ని కూడా కార్పొరేట్ స్కూల్స్కి మించి అభివృద్ధి చేసినటువంటి నాడు నేడు కాన్సెప్ట్ని కూడా సుమారుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్ని కంప్లీట్ చేసుకున్నాం మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్స్లో కూడా ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయి ఉంటాయి ఒకటన్నర సంవత్సరం నుంచి ఒక్క అడుగు కూడా ముందుకేలా అలానే వైద్యం సంగతి కూడా తీసుకుంటాయి అనేకమైనటువంటి రీఫార్మ్స్ ఆ రోజు తీసుకొని వస్తే ఒక్కటి కూడా ఈరోజు క కంటిన్యూ చేయకుండా వాటి కూడా పక్కన పెట్టినటువంటి చరిత్ర ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చూస్తూ ప్రధానంగా పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటికీ కూడా క్లియరెన్సెస్ తీసుకురావడం కానీ వాటన్నింటినీ స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఏడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినట్టు మిగతా పది కాలేజీలని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఎదుటైతే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నింటిని తనకు సంబంధించినటువంటి అన్యాయాలందరికీ కూడా వాటన్నింటిని అమ్మేసే ప్రక్రియలో భాగంగా ఆయన ముందుకెళ్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాల ద్వారా దాన్ని ఎదుర్కోవడం కూడా జరిగింది అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా మేము తన వాయిస్ కూడా వినిపించినాం ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిస్థితుల పది కాలేజీలని వారికి సంబంధించినటువంటి వ్యక్తులకి అమ్మాలని ముందుకెళ్తా ఉన్నది ఈ కోటి ఉద్యమాల ఉద్యమాన్ని కూడా కోటి సంతకాల ఉద్యమాన్ని కూడా ప్రజల ద్వారా ప్రభుత్వానికి గట్టిగా ఆన్సర్ చేయించాలన్న ఆలోచనతో ఈ కోటి కోటి సంతకాల ఉద్యమాన్ని కూడా ఆయన చేయించమని చెప్పడం కూడా జరిగింది ఇందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గాన్ని నుంచి అరవై వేల సంతకాల లక్ష్యంగా ముందుకెళ్ళడం కూడా జరిగింది ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి డివిజన్కి కూడా సుమారుగా రెండు వేల సంతకాలు కూడా లక్ష్యంగా పెట్టుకున్నాం అన్ని డివిజన్స్లో కూడా రెండు వేల సంతకాలను పూర్తి చేసుకొని వాటి అన్నిటిని కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది ఇక్కడ ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ముందుకు వచ్చి సంతకాలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది ఒక మంచి గుడ్ కాస్తో మీరు ముందుకు వచ్చినారు కాబట్టి మేము ఇందులో పాల్గొంటా మంచి ఎక్కువ కూడా ముందుకు రావడం కూడా జరిగింది ఈరోజు ఈ పదహారో డివిజన్లో కూడా సగిలి రెడ్డి గారు కానీ అలానే అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త నాయకులు మొదటి నుంచి కూడా పదహారో డివిజన్ సిపికి ఒక పట్టుకొమ్మ లాంటిది మరి ఈ డివిజన్లో మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్సే గెలుస్తూ ఉన్నారు ఒక మంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ అంటే ఒక ఆదరణ ఉంటున్నటువంటి ఈ డివిజన్లో ఇప్పటికే రెండు వేల కూడా పూర్తి చేసుకోవడం కూడా జరిగింది అందులో భాగంగా ఈరోజు నేను కానీ సుధీర్ రెడ్డి గారు కానీ అలానే మా డివిజన్ అధ్యక్షులు చాలామంది కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడంలో పనిచేసినటువంటి పనిచేసినటువంటి రెడ్డి గారు కానీ వారందరినీ కూడా మిగిలినటువంటి వారి బ్యాచ్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం ఈ ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో కూడా ఈ మూడు సంవత్సరాల పాటు ఇలానే కొనసాగించడం కానీ నెల్లూరు నగర నియోజకవర్గం ఇప్పటికే వైఎస్సార్సీపీకి ఒక పట్టున్నటువంటి నియోజకవర్గంగా వైఎస్సార్సీపీ అడ్డాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ఇలానే కొనసాగించడం కూడా జరుగుతుంది ప్రతి పార్టీలో వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తని నాయకుని కూడా దగ్గరకు తీసుకోవడం కానీ వారికి ఉన్నటువంటి సమస్యల్లో తప్పకుండా ఏదన్నా వరకు పరిష్కరించడం కానీ వారికి ఆ గౌరవం కల్పించడంలో కానీ రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగించి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తామని తెలియజేస్తూ నమస్తే అండి వైద్యం ప్రజల హక్కు అంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీల పర్మిషన్ తెచ్చే జగన్మోహన్ రెడ్డి గారు వాటిల్లో పదిహేడు కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తాం ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తాము ఇది పేదల ఆస్తి పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలా పేద ప్రజలకి వైద్యం అందాలా అనే మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నాడు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక మహోన్నత కార్యక్రమాన్ని చేపడితే దాన్ని ఇవాళ వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది కేవలం నూటికి ఇరవై మంది బాగుపడిచే ఈ ప్రభుత్వం ఆ ఇరవై మందే బాగుపడాలా పెద్దవాళ్ళకి అందాలి కానీ ఈ రాష్ట్ర సంపద పేదలకి ఏ ఒక్క రూపాయి కూడా మేము పంచము అనే ఏదైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయం తీసుకొని ఇవాళ అలా వెళ్తున్నారో ముందుకి ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు మేము గత వారం రోజులుగా డివిజన్లో ప్రతి గడప గడపకి వెళ్ళి ఈ సంతకాల సేకరణ చేస్తున్నాం స్వచ్ఛందంగా వాళ్ళు ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఇది అయితే తప్పు ఈ నిర్ణయం ఈ ప్రైవేట్ పరం చేయటం అనేది మేము వ్యతిరేకిస్తున్నామని అన్ని పార్టీల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారు దీన్ని మేము బాగా మాకు ఆనందాన్ని ఇస్తుంది ఈ పోగ్రామ్ని మరికొద్ది రోజులు కొనసాగి కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం